హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అనేవి అందుకుంటారు. ఇంట బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి అందరి ప్రశంసలను పొందుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు విలువైన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. అందువల్ల అధిక లాభాలను పొందుతారు. కర్కాటక రాశి వారికి అందరిలోనూ మీ విలువ అనేది పెరుగుతుంది. చేపట్టిన పనులలో యత్నకార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఇక కర్కాటక రాశి వారి ఈరోజు వివాహ ప్రయత్నాలు చేయవచ్చు. మంచి రోజుగా చెప్పవచ్చు. నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే సోదర మైత్రి కనబడుతుంది. స్థిరాస్తి పంపకాల్లో కూడా లాభాలను పొందుతారు. ఇక షేర్ మార్కెట్లలో కూడా పెట్టుబడులు పెట్టవచ్చు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు బంధుమిత్రుల రాక మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కూడా కనబడుతుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఈరోజు అధిక లాభాలు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు విదేశీయానం చేయాలనుకున్న వారికి కూడా వీసా సౌలభ్యం అనేది లభిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి ఇంట బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితం అందుకుంటారు. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారు ముందడుగు వేస్తారు. మంచి ఉద్యోగం లభించే అవకాశం ఈరోజు మెండుగా కనిపిస్తుంది. పట్టుదలగా ప్రయత్నించండి. ఇక రావాల్సిన సొమ్ము కూడా సకాలంలో చేతికందుతుంది. రుణాలను తీర్చగలుగుతారు. ఇక ఆనందంగా ఈరోజు గడపగలుగుతారు. సంపూర్ణమైన ఆరోగ్యం కూడా సంప్రాప్తిస్తుంది. సత్సంతాన ప్రాప్తి కూడా ఉంది. ఇక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్టులను కైవసం చేసుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలను విస్తరిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు సమస్యల నుండి బయటపడతారు. చిత్ర పరిశ్రమ వారు, సాంకేతిక వర్గాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక విద్యార్థులు మరిన్ని అవకాశాలను దక్కించుకుంటారు. ముఖ్యంగా మహిళలకి సంతోషకరమైన ఒక సమాచారం అనేది అందుతుంది. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు నీలం, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.